మాజీ ఎమ్మెల్యే సైతారెడ్డి అన్నగారికి ఎమ్మెల్సీ శేషుభాష్రెడ్డి అన్నగారికి మిగిలినటువంటి టిఆర్ఎస్ రాష్ట్ర నాయకులకు జిల్లా నాయకుల సమగ్ర శిక్ష ఉద్యోగుల పక్షాన్ని విద్యార్థులు గత ఇరవై సంవత్సరాలుగా సాం రాజ్య ప్రాంత పనికి పనిచేస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులు అందరం ఎగరేట్ కావాలనే ఏకైక లక్ష్యంతో సమ్మెంట్ రావడం జరిగిందా గత ఇది సంవత్సరాలుగా పాఠశాల కాంప్లెక్స్ మండల జిల్లా కేసీపీ పాఠశాల పరిధిలో గత పద్నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి ఈ సమ్మె వలన ముఖ్యంగా ఆలపిల్లలు పేదపిల్లలు చదువుకునేటటువంటి కేసీపీలు యుఆర్ఎస్ లలో హితావస మొత్తం కొట్టుబడిపోయి మితలు జిల్లాలనే ఏకైకంగా అక్కడ మొక్కమీ వేళ ఇద్దరం మాత్రమే ఉంది అక్కడ పాఠశాల నిర్వహణ కొనసాగిస్తున్నటువంటి ఈ సందర్భంలో ముఖ్యమంత్రి గారు మాకు గత సంవత్సరం కన్నపూడ ఏకశుల పార్క్ వద్ద ఇచ్చిన హామీ ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే సేపట్ల వంద రోజుల్లో మా యొక్క డిమాండ్ ఏదైతే ఉన్నదో దాన్ని నెరవేరుస్తామని వారు చెప్పడం జరిగింది ఆ డిమాండ్ నెరవేరపోవడం వల్లనే చాలా బాధతో మంటతో ఇక్కడ దాకా సమ్మె తీసి ఇక్కడ దాకా రావడం జరిగిందనే ఈ డిమాండ్ నెరవేర్చడానికి మేము మిమ్మల్ని కూడా సహాయం కోరడం దాంట్లో భాగంగా అసెంబ్లీలో హరీష్ రావు గారు కావచ్చు అదేవిధంగా కొత్త ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు కేసుబాబు రెడ్డి గారు కావచ్చు మిగిలిన డిఆర్ఎస్ సభ్యులంతా కూడా మా సమస్యలు చేయమనెత్తి నేనుగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు పని మీ ద్వారా అయిపోయిందన్న సమస్యలు ఎవరైతే ఒక అయిపోయింది మార్గం మీరు చూపెట్టాల్సిన మార్గం సమస్య పరిష్కారం ఖచ్చితంగా ఆ హామీని నెరవేర్చే విధంగా మీ వంతు ద్వారా మా సమస్య పరిష్కారం వంద శాతం కృషి చేయాలని కోరుకుంటూ మా సమస్య పరిష్కారం అయితే మీ అందరికీ గౌరనీయులు రాజు గారికి గౌరవనీయులు షేర్ సుభాష్ రెడ్డి గారు గౌరవనీయులు పద్మా రెడ్డి గారు గౌరవనీయులు రెడ్డి గారు తమ్ముడు అరోల శ్రీనివాస్ గారు కంటారెడ్డి రెడ్డి గారు ఆంజనేయులు గారు ఇంకా మల్లికార్జున్ గారు బట్టి జయప్రతన్న గారు కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పార్టీ శ్రేణులు ముఖ్యంగా మా సర్వశిక్ష అభియాన్ అక్కాచార్యాలకు అన్నదమ్ములందరికీ పేరు మీరు గత కొంతకాలంగా ఇచ్చిన హామీ అమలు చేయమని ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నారు మీరేమి కొత్త కోరిక కొడతలేరు గుంట కోరిక అంతకంటే కొడతలేరు గతంలో ఇప్పుడే రాజు చెప్పినట్టు వరంగల్లో ఏక్షిలా పార్క్ దగ్గరికి రేవంత్ రెడ్డి గారు వచ్చి చాలా సిద్దులు చెప్పినారు రోజు మీరు సమ్మె చేస్తే కాదు ధర్నాలు చేస్తే కాదు ఈ ప్రభుత్వాన్ని దించండి నేను గద్దనెక్కగానే నెల రోజుల లోపల మిమ్మల్ని సెక్రటరేట్ పిలుచుకుంటా మీరు ఛాయ తాగేంత సేపట్లో మీ పని చేసి పెడతా అని మాట ఇచ్చాడు మరి నేను అడుగుతా ఉన్నా నెల కాదు పన్నెండు నెలలు పూర్తయింది కదా రేవంత్ రెడ్డి గారు పన్నెండు నెలలు పూర్తయినా నీకు ఛాయ తాగేంత టైము దొరకడం లేదా అని నేను అడుగుతా ఉన్నా ఇవాళ మీ ముందు నేను మాట్లాడతలేను ఈ విషయం అసెంబ్లీలోనే రేవంత్ రెడ్డి నిలదీయడం జరిగింది అసెంబ్లీలోనే నిలదీయడం జరిగింది మరి పన్నెండు నెలల్లో సార్లు తాగినావు అంటే ఓటదాటాక ఓడం వల్ల ఓడ దాటిదాకా పోవడం నా రేవంత్ రెడ్డి నీ సంగతి ఏంటని అడిగిన ఎందుకంటే నువ్వు ఆ రోజు గంట ఎక్కువ పనిచేయండి రెండు గంటలు ఎక్కువ పని చేయింది సెల్ ఫోన్లలో మొత్తం ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ట్విట్టర్లు పెట్టండి పోస్టులు పెట్టండి మమ్మల్ని గెలిపియండి మాకోసం పనిచేయండి అని ఆ రోజు మరి ఎన్నెన్నో మాయ మాటలు చెప్పిన మరి ఈ రోజు ఏమైంది అని నేను అడుగుతా ఉన్నాను మాట మీద నిలబడాలి కదా మనిషి అనేవాడు మాట మీద నిలబడాలి నాకు అర్థం కాదు తొమ్మిదో తారీఖు నుంచి గత పద్నాలుగు రోజులుగా నిరవధిక దీక్ష చేస్తుంటే ఈ ప్రభుత్వానికి చీమ గుట్టినట్టు కూడా అయితే అక్కడ కస్తూర్బా స్కూళ్లలో తరగతి పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి ఇంకా రెండు నెలలు అయితే పదవ తరగతి పరీక్షలు రిలీజన్ కావాలి పిల్లలకు సిలబస్ పూర్తి కావాలి పిల్లలకు పిల్లల్ని మంచిగా ట్రైన్ చేయాల్సినటువంటి టైం ఇది ఈ టైంలో వీళ్ళందరూ కూడా రోడ్ల మీద ఉంటే కనీసం పిలిచి మాట్లాడేటువంటి ఓకే లేదా ఓన్లీ పదిహేను రోజులకి చేస్తా నెలకు చేస్తా ఇది తప్పైంది నేను నెలకన్నా ఏడాది మాట తప్పినా ఓ పదిహేను రోజుల టైం లో నెల రోజుల టైండి నేను చేస్తా అని ఒక హామీ ఇవ్వచ్చు కదా చర్చలకు పిలిచి మాట్లాడచ్చు కదా అంటే ఈ ప్రభుత్వం ఎట్లున్నదో మీరే గమనించండి అన్ని వర్గాలను మోసం చేసింది ఇవాళ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల విషయంలో ఆ రోజు మాట ఇచ్చి మాట తప్పింది అందరూ కాంగ్రెస్ పార్టీ మంత్రులు ఇవాళ అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు స్వయంగా రేవంత్ రెడ్డితో సహా అందరూ కూడా ఖచ్చితంగా చేసి తీర్థమని చెప్పి చెప్పారు ఇక అనుకోరాదు అప్పుడైతే రైతు బంధు ఏమన్నారు ఇవో ఇప్పుడైతే పదివేలు డిసెంబర్ లో అయితే మేము రాగానే పదిహేను వేలు అన్నారు పదిహేను వేల మేట దేవుడు కానీ ఉన్న రైతు బంధు కూడా బంద్ పెట్టింది ఆశా వర్కర్లకు పద్దెనిమిది వేల జీతం ఇస్తామని చెప్పి మాటిచ్చింది ఉద్యోగులు భద్రత ఇస్తామని చెప్పింది మొన్న ఆశా వర్కర్లు కోటీలో రిప్రజెంటేషన్ ఇవ్వడానికి పోతే మీరు టీవీలో చూస్తుంటారు పోలీసులు ఏ రకంగా ఆశా వర్కర్లను ఎగిరెగిరి కొడుతున్నారో ఇది ప్రజాపాలన మాట్లాడట ప్రజాపాలన ఏది ప్రజాపాలన మా ఎస్ఎస్ఏ ఉద్యోగులు పద్నాలుగు రోజుల నుంచి వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలతో సహా ధర్నాలు చేస్తున్నారు వంట వార్పు పెట్టుకుని ధర్నాలు చేస్తున్నారు మీ దృష్టిని ఆకర్షించే ప్రయత్నం చేస్తే మొద్దు నిద్రపోతున్నావా నీకు కనబడతలేదా మేము అసెంబ్లీలో కూడా మా ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే గారు మాట్లాడి నేను మాట్లాడినాడు మా సుభాష్ రెడ్డి అనే కౌన్సిల్ లో మాట్లాడిండు ఇంతమంది మేము మాట్లాడుతుంటే కూడా శరణం లేకుండా ఇలా రేవంత్ రెడ్డి తయారైపోయాడు ఆయనకు అల్లు అర్జున్ సమస్య ముఖ్యమైనది కానీ ఈ ఇరవై వేల మంది ముఖ్యంగా అల్లు అర్జున్ రెండు అంటూ మాట్లాడతారు అసెంబ్లీ కానీ ఇరవై వేల మంది నా అక్క చెల్లెలు నా అన్నదమ్ములు రోడ్ల మీద ఎండకు వాడకు చదికి ధర్మాలు ఏం దీని మీద మాట్లాడవా మేము అసెంబ్లీలో మాట్లాడితే ఊనడు కూయ్యానడు కయనడు ప్రశ్నిస్తే కనీసం లేదు సమాధానం చెప్పాలి కదా సమాధానం చెప్పే తెలియలేదు ఈ ప్రభుత్వానికి అన్ని అబద్దాలు చెప్తూ గోములు చెప్తూ అధికారంలోకి ఇచ్చిన తర్వాత ఇవాళ కడుపులు గురికట్టు చేస్తున్నాడు అందరినీ వాడుకున్నాడు వాడుకున్న తర్వాత అన్ని వర్గాలకు మోసం చేస్తున్నాడు అంగన్వాడీ టీచర్లకు పద్దెనిమిది వేల వేతనం చేస్తా అని చెప్పి ఉద్యోగ భద్రత ఇస్తా అన్నాడు రిటైర్ అయితే రెండు లక్షలు ఇస్తా అన్నాడు నా ఉద్యోగ భద్రత లేదు నా రెండు లక్షలు లేవు పద్దెనిమిది వేల జీతము లేదు ఇవాళ అంగన్వాడీలు లోడ్కి ఆశా వర్గాల్లో లోడ్కెక్కరు ఆ గిరిజన పాఠశాలలో పనిచేసే సిఆర్టీలు రోడ్డు మీదకి ఎక్కిం నా ఎస్ఎస్ఏ ఉద్యోగులు రోడ్డు మీద ఈ విజయ సంఘకు మంత్రి అయినాడు కనీసం మంత్రిని పెట్టే చేత కాదు ఈయన మాట్లాడుతుందే నేను ఉద్దరిస్తానని బాగా చేద్దామని పెట్టుకున్నాడు ఆ రోజు ఏం మాట్లాడాడు వీళ్ళ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే విద్యకు పదిహేను శాతం నిధులు కేటాయిస్తామని చెప్పింది మొన్న పెట్టింది ఎంత బడ్జెట్ లా ఏడు శాతం సగం కూడా పెట్టలేదు సగన్ కూడా పెట్ట మాటలు కోటలు దాటివి అధికారంలోకి వచ్చిన తర్వాత చేతలు గడప దాటిన పరిస్థితి వచ్చింది విద్యాశాఖకు బడ్జెట్ లో పదిహేను శాతం నిధులని ఏడు శాతం నిధులు పెట్టలే అవి కూడా విడుదలైతలేవు మాట్లాడితే గ్రీన్ ఛానల్ అంటాడు ఏడుంది గ్రీన్ ఛానల్ నాలుగు తారీఖు లోపల మీకు జీతం వచ్చిన అందమంత్ ఒకటో తారీఖు ఇస్తున్నా ఒకటో తారీఖు ఇస్తున్నా అంటాడు ఈ సర్వ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు కన్నా ఒకటో తారీఖు జీతం వచ్చిందా చెప్పండి నాకు మూడు తారీఖు నాలుగు తారీఖు ఐదు తారీఖు ఆశాలకైతే పదహారవ తారీఖు అంగన్వాడీలకు పద్దెనిమిదవ తారీఖు ఇక నరకం అంటే ఒక తారీఖు జీతం ఇస్తున్నానని ఈ కాంగ్రెస్ నాయకులు ముఖ్యమంత్రి ఇక నరుకుడే నరుకుడున్నది మాటల్లోనే ఎప్పుడు కానీ చేతల్లో లేదు కథ అన్ని అబద్దాలు చెప్పే కార్యక్రమం ఇవాళ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు మీరు సమ్మె చేస్తే లక్షల మంది పిల్లల జీవితాలు కదా ఇవాళ పదవ తరగతికి పిల్లలు అదేవిధంగా మిగతా స్కూల్ పిల్లలు ఇవాళ చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు ఈ గవర్నమెంట్ వచ్చినాక గ్రీన్ లో నేను మెస్ బిల్లులు ఇస్తా అంటాడు మన కస్తూర్బా స్కూల్స్ టీచర్లు ఉన్నారు ఎప్పుడైనా ఆ పైసలు ఇయర్ కూడా పెండింగ్ ఉన్నాయి కాస్మోటిక్ ఛార్జీలు పెండింగ్ ఉన్నాయి మెస్ బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి పిల్లలకు రావాల్సిన ట్యూషన్ ఫీజులు ట్యూటర్ల ట్యూషన్ ఫీజులు పెండింగ్ లో ఉన్నాయి కానీ ఆయన ఏమంటాడు అసభ్య ఏ గ్రీన్ ఛానల్ సస్పెండ్ చేస్తా అంటాడు సస్పెండ్ చేయాల్సింది ఇప్పుడు నిన్నే చేయాలి మాట చెప్పిన తప్పి గ్రీన్ ఛానల్లో మెసుబిల్ లో ఇచ్చింది లేదు రాంగని నెల లోపల పని చేస్తా పనిచేస్తానో ఈ పిల్లలకు చేసింది లేదు అన్ని ఎగబెట్టుండే కొత్త గిచ్పెట్టుండి రైతు పనులు మాయమైపోయింది దావకాల్లో పోతే కేసీఆర్ కిట్టు మాయమైపోయింది ఫీజు రియంబర్స్మెంట్ మాయమైపోయింది న్యూట్రిషన్ కిట్టు మాయమైపోయింది బతుకమ్మ చీరను మాయమైపోయింది క్రిస్మస్ పండుగ ఇచ్చే గిఫ్ట్లు మాయమైపోయింది ఉన్న పథకాలు నాగం చేసింది కొత్త పథకాలు లేవు కానీ ఉన్న ఆగం చేసినటువంటి పరిస్థితి ఉన్నది వృద్ధులకు హితంతులకు నాలుగు వేల పెన్షన్ అన్నాడు కానీ పరిస్థితి ఏంటంటే కేసీఆర్ గారు ఇచ్చే రెండు వేల పెన్షన్ కూడా ఈ పన్నెండు నెలల్లో రెండు వేల కొట్టింది రెండు నెలలు ఎక్కువండి ముసలి పైసలు ఆ పైసలు వే రైతు బంధు ఏడు వేల ఐదు వందల కొట్టింది ఏడు వేల ఐదు వందల కోట్లు ఎక్కువండి ముసలి పెన్షన్ రెండు నెలలు అంటే రెండు వేల కోట్ల కొట్టింది బతుకమ్మ సీరెళ్ళంటే అవి ఐదు వందల కోట్లు ఎక్కువండి పేదలకు వచ్చేది ఇట్లా కేసీఆర్ కిట్ న్యూట్రిషన్ కిట్ అంటే అరవకైదు వందల కోట్ల రూపాయలు ఎక్కువ వచ్చింది మరి ఆగిపోతున్నాయి పైసలు లక్ష ఇరవై ఏడు వేల అప్పు చేసింది మాటలు అన్ని ఎక్కువ ఉన్నాయి అంటే బడా బడా కాంట్రాక్టర్లకు పర్సెంటేజ్లు తీసుకొని బిల్లులు ఇస్తున్నారు తప్ప పేద విద్యార్థులు కానీ ఉద్యోగులు గాని ఇవాళ ఈ ఎస్ఎస్ఏ లాంటి మరి ఉద్యోగులకు ఈ రోజు ఇవ్వడం లేదు ఆనాడేమో సమాన పనికి సమాన వేతనం అన్నాడు ఇచ్చి తీర్తా అన్నాడు మీరు ఎందుకు మాట్లాడతారు మరి ఆ మంత్రులు ఓ సీతక్కనో పొంగిలేటో బట్టి విక్రమార్కనో మరి ఎందుకు స్పందిస్తలేరు ఏ టెన్ ఎందుకో రారు మరి ఇప్పుడు వచ్చేందుకో మాట్లాడారు ఇప్పుడు అపాయింట్మెంట్ దరఖాస్తు తీయడానికి కూడా మీరు పోతే సెక్రటరేట్ మిమ్మల్ని లోపల రానియ్యారు మీరు అరో సెక్రటేట్ చలో సెక్రటరేట్ కార్యక్రమం పెట్టుకొని పోయింది అరెస్టులు చేసి ఎక్కడికక్కడ అరెస్టులు చేసి రాత్రి దాకా పోలీస్ స్టేషన్ పెట్టి వేధించేటువంటి కార్యక్రమాలకు పాల్పడ్డారు బట్ ఏది ఏమైనా మీరు ఐక్యంగా ఉండండి తప్పకుండా ఆయన ఇచ్చిన హామీ అమలు చేసేదాకా బిఆర్ఎస్ పార్టీ మీకు వెన్నుదండగా ఉంటది మీ పక్షాన్ని ఉంటది ఉంటుంది ఏదో అడిగి అయ్యి వదిలేసిందని అనుకోకండి తప్పకుండా నిరంతరం మీ అండగా మేము ఉంటాం ఎక్కడ అవకాశం ఇస్తే అక్కడ ఈ ముఖ్యమంత్రిని ఈ మంత్రులను ఈ ప్రభుత్వాన్ని మీ పక్షాన్ని నిలదీస్తూనే ఉంటాం మీ సమస్య పరిష్కారమయ్యేదాకా మీ వెన్నంటి ఉంటామని చెప్పి ఎందుకంటే ఇప్పటికే లేదండి పద్నాలుగు రోజులు అయింది అది చూస్తే పిల్లలు ఇటు చూస్తే మీరు మీరు ముఖ్యమే అటు పిల్లలు ముఖ్యమే మాట పిల్లలు భవిష్యత్తు దెబ్బతినట్టు మీ హామీ నెరవేరాలి ఇవన్నిటి మధ్య ఈ ప్రభుత్వం వల్ల అటు పిల్లలు నష్టపోతున్నారు ఇటు మీరు నష్టపోతున్న పరిస్థితి ఉన్నది డెఫినెట్ గా మళ్ళీ త్వరలోనే ఒక డెలిగేషన్ రూపంలో ఈ ప్రభుత్వం దగ్గరికి వెళ్లి మీ పక్షాన్ని మీకు పరిష్కరించాలని చెప్పి కూడా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచిన మీరు కూడా ఆయన సూత్రం ఆయనకే పెట్టింది ఇది ముల్లుడు ముళ్ళతో తీయాలన్నట్టు రేవంత్ రెడ్డి సూత్రం రేవంత్ రెడ్డి పెట్టరాదా మీకు అప్పుడు ఏమన్నా రెండు గంటలు ఎక్కువ పని చేయండి కేసీఆర్ ని బదనాం చేయండి బీఆర్ఎస్ ను చేయండి హరీష్ రావు ను బదనామ చేయండి అని రెచ్చగొచ్చింది మిమ్మల్ని సరే ఆశావాదం ఎవరైనా ఆశిస్తాం తప్పు లేదు మరి మీరు ఆయన నమ్మి పని చేస్తుంది ఇవాళ ఏమైపాయి ఇప్పుడు ఆయన సూట ఆయనకే పెట్టింది ఇక ములుడు ముళ్ళుతోనే దిగింది ఆయన ఏం చేస్తుండు ఏడాది రేవంత్ రెడ్డి పాలనరా కూలగొట్టిదే ఇండే తప్ప ఒక తెలుగు కట్టినా ఏడవైనా కూలగొట్టింది తప్ప ఉండదా రైతు బంధుకు ఏడు వేల ఐదు వందలు ఇస్తాయని ఇచ్చి ఐదు వేల అయితే ఇవన్నీ మేము కూడా చర్చకు పెట్టి ఇవాళ ఎన్ని అఘాటకాలు మహిళల మీద అత్యాచారాలు ఎన్న కేసులు చూసిరా పోలీస్ లా అండ్ డిపార్ట్మెంట్ మీద రిపోర్ట్ వచ్చింది నలభై రెండు శాతం రేవంత్ రెడ్డి పాలనలో పోయినసారి కంటే ఎక్కువ కేసులు ఎక్కువ క్రైమ్ జరిగింది పోయిన ఏడాది కంటే కేసీఆర్ పాలన కంటే రేవంత్ ఏడాది పాలనలో నలభై రెండు శాతం క్రైమ్ రేట్ పెరిగింది హత్యలు మానభంగాలు చైన్ స్నాచింగ్ రాబరీసు దొంగతనాలు ల్యాండ్ లిరిగేషన్లు నలభై రెండు శాతం కేసులు పెరిగినాయి పదిహేను వేల కేసులు పెరిగినాయి అంటే నీ పాలన ఎంత చెత్తగా ఉన్నదో దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతుంది దేంట్లో ఏ వర్గాలు సంతోషంగా ఉన్నారు ఏ వర్గాలు సంతోషంగా ఉన్నారు ఆ మహిళలకు నువ్వు మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వందలు అన్నావు ఇచ్చిండా చెల్లి ఒక్కరికి ఇచ్చింది లేదు రైతులకు రెండు లక్షలు మాఫీ అన్నాడు ఇలా కాను ఉంటారు లేదా అయినా అందరికీ అయినా లేదు సరే కానోలు చేయ చూస్తే ఏమని కానోలు ఇంతమందికి గాలే నేను అసెంబ్లీలో నేను అడిగినా అయిపోయింది దృఢమాఫీ అంటాడు చూసి రమ్మేంటే అయిపోయింది దృఢమాఫీ చేసేసినా అంటాడు అరేసినా అంటా అంట నేను ఎప్పుడో నేను చేసేసిన రుణమాఫీ అంటాడు మరి అయిందా లేదా ఏ ఊర్లోకి రావా అంటే రాళ్ళకి రమ్మంటే వచ్చే ధైర్యం లేదు ఏమైనా ముంగట్ నాలుగు జీబులు ఇరవై నాలుగు జీబులు పెట్టుకుని పైన వెళ్తాం ఎల్లుండి మెరెక్ట్ వస్తాడు ఇరవై ఐదు తారీఖు నాడు ఇరవై ఐదు తారీఖు నాడు రేవంత్ రెడ్డి డిమాయిండ్ చేస్తున్నా నేను నువ్వు మెరక్ట్కి వచ్చినాడు మా సర్వశిక్ష ఇరవై తారీఖు నాడు చర్చకి ఈ కలెక్టరేట్ లా హెలికాప్టర్ ఎత్తాట అంటే ఈ రోజు మీదకెళ్ళి పోతాడు రేవంత్ రెడ్డికి సీబులు ఎత్తు ఉంటే నువ్వు మనిషి పెడితే నువ్వు మాట మాట్లాడతారు మనిషి అయితే మాట మీద నిలబెడతాడైతే పోలీసులు వాళ్ళకి కూడా చెప్తున్న మామూలు నేపద్దు ఈ రంగంలో బతాటో మామూలు కూసుకూడదు పిచ్చి పిచ్చి చేయకొని మామూలు బరాబరి కూర్చుంటారు కూర్చుంటారు ఇదే వాళ్ళు మీకే లేని బతడు ఆడతాడ ఆ వేళ సుత్తామిగా ఆయన మనిషా మాట మీద మాట రద్ద కూడా ఆయనకు మేము ముసలి రావట్లేదు మీరే కూర్చోండి మీకోసం సాయం చేయడం గట్టిగా మాట్లాడుతున్నాను ఆయనను ఇవాళ ఎందుకంటే ఈ పుణ్యాత్మ సంగతి మీకు తెలుస్తాలి మెదక్ చర్చి మీద ఒట్టు పెట్టి తప్పినడు కాదు నేను ఒకసారి గిట్టిగా అడిగినా గట్టిగా అడుగుతేమన్నాడు నేను ఏమైనా తొమ్మిది తారీఖు రుణం అది చేస్తాను ఇంకెప్పుడు చేస్తావు అని గట్టిగా పట్టుకున్నా గద్దె నెక్కగా మొదటి సంతకమే ఉన్న మాఫీ ఒక్కటే నాడు చేసిన పందరికి చేస్తాను ఏమైనా తొమ్మిది తారీఖు పోయి ఆయన ఐదారు నెలలు కలిసిపోయాయి ఇంకెప్పుడు చేస్తావు రేవంత్ రెడ్డి అని గట్టిగా పట్టుకున్నా ఆ మధ్య మెదక్కి వచ్చిండు మెదక్కి వచ్చి ఏం మాట్లాడి ఆ వీడియో చూస్తారా చూపియాల మేదక్కి వచ్చి ఏం మాట్లాడింది అంటే మెదక్ వచ్చే మనడు నేను ఏ రూపాయల అమ్మవారి మీద ఒట్టు పెట్టి చెప్తున్నా మెదక్ చెప్ మీద ఒట్టి పెట్టి చెప్తున్నా பந்த ஆகஸ்டுப்பு ரத்துல ரிண மாஃபிஸு பந்தா ஆகஸ்ட் பை ஆறுநெல்லை ஆறுநெல்லை இப்போ தமிழ்நாடு ரிணமாஃபீ கல மரி రైటుకు 200 లక్షల రూపాయల లీపన పొగమంచు చేse బాధ్యత మాది మరి ప్రభువుని మేలకనాలి ఏంటో ఈ కత్తల మీద మీర సూపియన్న ఈ రూపంకు కర్మ సాక్షనిది మాది ఇస్తున్నా 15 లక్షల లీపన దర్గమల్కొండ రాయేశప్రభువుకు ఆహ్వానించారు యేసుప్రభువు మాటమే నెరబెట్టే దీవిస్తారు సో సో పర్లేదు తప్పకుండా మీ సమస్య పరిష్కారం కోసం మా వంతు సంపూర్ణమైన సహకారం ఉంటుంది లాస్ట్ టైం నేను సిద్ధిపేటలో మా ఉద్దేశానికి మాట్లాడి మాట మాటిచ్చిన బైసాబ్ మీ గురించి నేను అసెంబ్లీలో మాట్లాడుతాని ఆ రోజు సిద్దిపేట ఎస్ఎస్ఏ ఉద్యోగుల సమ్మె దగ్గర పోయి నేను మాటిచ్చిన ఆ ప్రకారంగా అసెంబ్లీలో గట్టిగా అడిగినాం నిలదీసినాం కౌన్సిల్లో కూడా అడిగినాం మీకోసం ప్రయత్నం చేసినాం అయితే ఈ ప్రయత్నం ఇంతటితో ఆగదు మీ సమస్య పరిష్కారం అయ్యేదాకా కూడా సంపూర్ణంగా మీకోసం మా వంతు పూర్తి సహకారం కృషి ఉంటదని మీరు కూడా ముల్లును ముళ్ళుతో తీయాలన్నట్టు ఆయన చేసిన గోబల్స్ అబద్దాలు తప్పులను సోషల్ మీడియాలో ఈ ప్రభుత్వాన్ని ఎత్తి చూపే విధంగా మీకు సహకారం మీ కృషి ఉండాలి ఆయన గట్టిగా మనం ఒత్తిడి పెడితేనే చేసే రకం అది మొండి రకం ఉన్నది గట్టిగా వెంబడి పెడితేనే చేసే రకం కనుక మీరు గట్టిగా ట్రోలింగ్ చేయండి అబద్దాలు ఎత్తి చూపండి ఈ ప్రభుత్వం తప్పిదాలను ఎత్తి చూపండి ఈ ప్రభుత్వం మాట తప్పిన తీరును కూడా ఎక్కడికక్కడ ప్రశ్నించండి అని చెప్పి నేను కోరుకుంటూ మీ సమస్య కోసం తప్పకుండా కొట్టాటితే ఇప్పుడు వరంగల్ పోతున్నా అదే ఏకశీల పార్టీ వైపు చేసే ఉద్యోగుల కోసం వరంగల్లో ఇక్కడ ఏ రేకశిలా పార్టీ దగ్గర రేవంత్ రెడ్డి మాట్లాడినా ఇప్పుడు ఆయనకే పోతున్నా ఆడ మీ ఎస్ఎస్సీ ఉద్యోగాల గురించి మళ్ళీ అక్కడ మాట్లాడుతూ